మహి విషయంలో ఇంకా మహి అమ్మ అలాగే వదినతో చేతులు కలిపి తను సర్టిఫికేట్ల కోసం అయితే తను ఫోన్ చేసింది అని చెప్పని నేను అనేటప్పటికీ తన్ని ఎలాగైనా మనం ఇంటికి తీసుకొచ్చేసుకోవాలి, ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత తనను అస్సలు పోనివ్వకూడదు అని చెప్పని ఒక పెద్ద ప్లాన్ అయితే చేస్తుంది. ఎలా అయినా మహిని ఏడ పెట్టేసుకోవాలి, ఆ పెళ్లిని రద్దు చేపించేసి నేను మహికి మంచి సంబంధం చూసి మళ్ళీ పెళ్లి చేస్తానని మహి వాళ్ళ నాన్న కూడా అయితే నిర్ణయం తీసుకుంటాడు. కానీ ఇవేవి తెలియకుండా వదిన నాకు సర్టిఫికేట్లు కావాలని చెప్పి ఫోన్ చేసిందని అనడంతో ఇంకా తన చేతే మళ్ళీ ఫోన్ చేపించి సర్టిఫికేట్లు నువ్వు యాదగిరి గుట్ట దగ్గరకు రాగలుగుతావా మహి అని చెప్పనని ఫోన్ చేస్తారు. మహి ఏమో ఇంకా సర్టిఫికేట్ల కోసమే కదా నన్ను రమ్మని చెప్పిందని ఇంకా హడావిడిగా అయితే తను బయలుదేరుతుంది. ఇంకా మహి వాళ్ళ ఇంట్లో అయితే ఇంకా తను ఈరోజు శుక్రవారం అని ఇంట్లో పూజ చేస్తూ ఉంటే ఇంకా అలాగే పెద్ది చక్రి అయితే ఇద్దరు ఏంటన్నయ్య ఈరోజు మన ఇంటికి ఏదో తేడా కొడుతుంది అంటే, అవునరా ఈ అమ్మాయి పూజలు కూడా చేస్తుందా అంటే, ఏ నేను ఆడపిల్లని కాదా నేను పూజ చేయనా అని చెప్పని అంటుంది. ఈరోజు శుక్రవారం కదా మా ఇంట్లో మామూలుగా పూజ చేస్తుంటాను అందుకే ఇలా కూడా చేశానని చెప్పనని అనేటప్పటికీ ఇంకా తనైతే ఏడ్పించినట్టుగా అయితే మాట్లాడతారు. ఈ లోపల మాట్లాడుతూ ఉంటే ఇంకా గాయత్రి అయితే ఏంటి కొత్త పెళ్లి కూతురా నేను గుర్తున్నానా నీకు అని చెప్పనంటే, అసలు నువ్వెవరు ఏంటి అని చెప్పనంటే, ఆ రోజు నీకు నీ పెళ్ళికి నేనే కదా బ్లౌజ్ స్టిచ్ చేసి ఇచ్చాను, అప్పుడే మర్చిపోయావా, ఆ రోజు సెల్ఫీ కూడా తీసుకున్నాం మనం అంటే, అప్పుడు తను మాట్లాడుతూ ఉంటే తను ఎవరు అని చెప్పనని ఇంకా చక్రినైతే అడుగుతుంది. మా అత్త కూతురేను మా అన్నయ్య చేసుకోవాలని చెప్పనని ఉంటుంది అంటే, అయినా తను గేట్ నుంచి రాకుండా ఇలా దొడ్డిదారిని ఎందుకు వచ్చింది అని చెప్పంటే, తను ఎప్పుడు అలాగే వాళ్ళకి మాకు పడదు, మా అన్నయ్యని పెళ్లి చేసుకోవాలని తను అంటుంది అని చెప్పని. ఇంకా గాయత్రి అయితే పెద్దితో చాలా బాగా చేసావు బావ కూర నువ్వు, అయినా ఇంత ఏ అమ్మాయికైనా ఇంత వంట చేసి పెట్టే భర్త దొరకడం అదృష్టమే కదా అంటే, మీ నాన్నలు నీకేమన్నా పెళ్లి సంబంధం చూసారా అని చెప్పనని అంటుంది. అలా అనిన తర్వాత చూడు బావా నేను చేసుకోవాలనేది నిన్ను, కానీ నువ్వు మళ్ళీ వేరే సంబంధం అని చెప్పని ఎందుకంటావు అని చెప్పనంటే, నీకు నాకు పెళ్లి జరగదని ఆల్రెడీ తెలుసు కదా, మళ్ళీ నువ్వెందుకు దాన్ని ఆశపడుతున్నావు అంటే, అవన్నీ నాకు తెలీదు, పెద్దోళ్ళ గొడవలు పెద్దోళ్ళే, కానీ నేను మాత్రం నిన్నే చేసుకుంటానని చెప్పని తను చెప్పేస్తుంది. ఇంకా గాయత్రి అలా మాట్లాడుతూ ఉంటే మహీకైతే మాత్రం చాలా సంతోషం వేస్తుంది. అయినా మనిద్దరం వాళ్ళిద్దరు ఏదో ప్రైవసీగా ప్రేమించుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే మన ఇద్దరం అక్కడ ఎందుకంటే, అయ్యో వాళ్ళిద్దరు ఏం ప్రేమించుకోవట్లేదు, కానీ ఆ పెళ్లి జరగదు, కానీ మా గాయత్రి అయితే మాత్రం మా ఇంటికి వచ్చి పోతూనే ఉంటుంది అని చెప్పినానండి. మా అన్నయ్య అసలు ఒప్పుకోడు, మా ఇంటితో మా ఇంటితో నిప్పు కూడా రాసుకున్నంత ఇది అంటే, సరే ఇప్పుడు వీళ్ళది వాళ్ళ ఇంట్లో తెలిస్తే ఏమవుతుంది అంటే ఇంకేమవుతుంది, పెద్ద పంచాయతీ అవుతుంది. కానీ ఇప్పుడు దాకైతే తెలియలేదు, ఇంకా మరి తెలిసిందంటే మాత్రం వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే బాగుంటుంది అని చెప్పనని చక్రి అంటాడు. ఇంకా మహి వాళ్ళ అమ్మ నాన్న అయితే ఇంకా తీసుకున్న దానికి వాళ్ళు వదిన అడ్డం పెట్టుకుని యాదగిరి గుట్ట దగ్గరకు రప్పించి, ఇంకా అక్కడైతే నువ్వు ఇంకా అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఆ తాళి అసలు తాళే కాదు అని చెప్పనని ఇంకా తాళిని పెరికేయాలని చెప్పని చూస్తూ ఉంటే తనైతే ఇది దేవుడి గుళ్ళో కట్టింది, ఇది పెరిగేదానికి తీసేదానికి లేదు, తనంతటి నా అంతటి నేనైతే తీలేను అని చెప్పనని అంటుంది. అయినా నేను ఇష్టపడి వెళ్ళాను కదా, పెళ్ళి అయితే జరిగింది, కానీ నేను ఇప్పుడు ఇష్టపడి నేను చాలా సంతోషంగానే ఉన్నాను నాన్న అని చెప్పని చెప్తుంది.